అందరికీ నమస్తే, welcome back. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. సో చాలామంది తిట్టుకుంటున్నారు కదా, ఎందుకు వ్లాగ్స్ పెట్టి స్టార్ట్ చేసి వీడియోలు పెట్టట్లేదు అని చెప్పి. సో ఏం చేస్తామండి, సంథింగ్ నాకు ఇంట్లోదంతా పెట్టడం ఇష్టం ఉండదు. ఏదైనా అకేషనల్లీ అయితేనే షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇవి కూడా చూస్తారు కాబట్టి నేను పెడుతున్నాను. పిల్లలకి కృష్ణాష్టమి రోజు ట్రెడిషనల్గా రమ్మన్నారు. అంటే బుక్స్ లేకుండా ఫుల్ డే ఉంటుంది, బట్ లంచ్ బ్యాగ్ అయితే కావాలి. ట్రెడిషనల్గా రమ్మన్నారు అని అంటే ఇద్దరిని ట్రెడిషనల్గా రెడీ చేయాలంటే ఎంత కష్టమో తెలుసండి. టఫ్, చాలా టఫ్ జాబ్ అది. <laughs> జడలో వేసి దానికి ఎక్కడ ఊడకుండా పిన్స్ పెట్టి చూడండి, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఎంత పని సర్దుకోవాలో తెలుసా. ఆ రోజు పేరెంట్స్కి కూడా ఇన్వైట్ చేశారు. అంటే మేము ఇక్కడికి వచ్చి ఇది థర్డ్ ఇయర్, బట్ ఇంతవరకు పేరెంట్స్ని అలో చేసింది లేదు యాన్యువల్ డేకి తప్ప. బట్ కృష్ణాష్టమి రోజు మాత్రం పేరెంట్స్ కూడా రావచ్చు అండ్ దాండియా ఆడడానికి స్టిక్స్ కూడా తెచ్చుకోమన్నారనమాట. సో అందుకోసమే నేను రెడీ అయ్యాను. యాక్చువల్లీ ఈ డ్రెస్ నేను నా బర్త్డే టైంకి కుట్టించుకున్నాను అనమాట. ఈ హాఫ్ శారీ ఎక్కడ తీసుకున్నాను అని చెప్పి అడుగుతున్నారు. ఇది హాఫ్ శారీ అంటే యాక్చువల్గా ఇది శారీని నేను హాఫ్ శారీగా మార్చుకున్నాను అనమాట.
చిను, చున్నీ పట్టుకెళ్దామా?
ఈ శారీ కూడా నాకు 1.5 ఇయర్ క్రితం ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ నుంచి ఈ శారీని నాకు పంపించారు.
ఉండు, ఒక నిమిషం, చున్నీ తెస్తాను.
ఈ శారీ నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడే ట్రెడిషనల్గా ఉంది కదా అని చెప్పి అప్పుడే నేను డిసైడ్ అయ్యాను అనమాట. హాఫ్ శారీగా ఏదో ఒక రోజు కన్వర్ట్ చేసుకుందాం అని చెప్పి నేను ఈ శారీని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ ప్రమోషన్ చేసేసాను. అప్పటి నుంచి అనుకుంటున్నాను హాఫ్ శారీ చేయిద్దాము అని చెప్పి. శారీతో పాటు వచ్చిన బ్లౌజ్ని నేను సపరేట్గా పీస్ ఉంచేసాను. శారీలోందే క్లాత్ బ్లౌజ్ లాగా కుట్టించేసాను అనమాట. ఇంకా చిఫాన్ క్లాత్ ఒకటి ఓనీగా తీసుకున్నాను. శారీలో వచ్చిన బార్డర్ని ఈ ఓనీకి వేయించుకున్నాను అనమాట. సో కంప్లీట్గా నా బర్త్డే టైంకి ఇలా ట్రెడిషనల్గా రెడీ అవుదాము అని చెప్పి అప్పుడు కుట్టించుకున్నాను.
చున్నీ పట్టుకుని వెళ్తాను. స్టిక్స్ పెట్టావా?
బట్ బ్లౌజ్ అప్పటికి లూజ్గా ఉంది, కొంచెం ఒళ్ళు తగ్గాను కదా, <laughs> కొంచెం లూజ్ అయ్యిందనమాట.
సర్దుతుంటే.
దాని తర్వాత ఏదో ఒక రోజు పెట్టుకుందాంలే వేసుకుందాంలే అని అనుకున్నాను. ఇప్పటికీ ఇంకా లూజ్ అయిపోయింది. అందుకని బెల్ట్ పెట్టేసి కవర్ చేశాను అనమాట. సో బ్లౌజ్ అయితే చాలా లూజ్గా ఉంది, బ్యాక్ సైడ్ అంతా లూజ్ అయిపోయింది. బట్ ఏం చేస్తాము, సో పేరెంట్స్కి ఇన్వైట్ చేశారు, ట్రెడిషనల్గా రమ్మన్నారు కదా అని చెప్పి ఇంకా మన దగ్గర కొత్తవి ఏమైనా ఉంటే ఆగను కదా వేసేస్తానమాట. ఇంకా వేసేసుకున్నాను, ఇలా రెడీ అయిపోయాను. స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఆ రోజు ఫోర్త్ సాటర్డే కాబట్టి మా వారు చక్కగా మార్నింగ్ పిల్లల్ని డ్రాప్ చేయడానికి కుదిరింది. దాని తర్వాత ఆఫ్టర్నూన్ నన్ను తీసుకెళ్ళడానికి కూడా మా వారు ఇంటి దగ్గర ఉండటం, ఆ రోజంతా మాతో టైం స్పెండ్ చేయడం కూడా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి వీక్ డేస్లో పడింది అనుకోండి, ఆఫీస్ సెలవు ఉండదు. సో దానివల్ల ఏంటంటే ఇంకా మా వారికి అవ్వదు కాబట్టి ఇలాంటి అకేషన్స్ వచ్చినా కానీ నేను వెళ్ళడానికి అవ్వదనమాట. సింగిల్గా నేను వెళ్ళలేను, మా వారు ప్రత్యేకించి ఉంటేనే ఇలాంటి వాటికి అటెండ్ అవుతానన్నమాట. మా వారికి సెలవు రావటం, పేరెంట్స్ని ఇన్వైట్ చేయడం, అందులో పిల్లలతో పాటు సమానంగా నేను ఇంతలా రెడీ అవ్వడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో అన్నీ బాగా కుదిరాయి.
సో అందుకనే బాగా ఎంజాయ్ చేసేయడానికి అయితే వెళ్ళిపోయాము. నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అన్నీ గుర్తొచ్చేసాయి ఒకేసారి. లియాకి ఫస్ట్ హాఫ్ శారీ కట్టి పంపించమన్నారు అన్నదని ఇంకా హాఫ్ శారీ కడితే తర్వాత నేను వెళ్ళేసరికి అలా కాదు మమ్మీ గోపికమ్మ గెటప్ లాగా చున్నీ కట్టుకోమంటున్నారు అన్నది. సో అప్పటికప్పుడు మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి చున్నీ అలా సెటప్ చేసి తీసుకొచ్చాను అనమాట బయటికి. అవును, ఇంతకీ ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను, బాగుందా బాగాలేదా? రీల్స్లో మీరు చూసే ఉంటారు కదా, ఒక చిన్న కమెంట్ రాయండి.
ఈ అబ్బాయి ఏదో విష్ణుమూర్తి గెటప్ వేసుకున్నాడంట. నేను జస్ట్ ఒక ఫోటో తీద్దాము అని చెప్పి ఫోటో కోసం అలా కృష్ణుడిలాగా పెట్టించి తీయించుకున్నాను. చాలా క్యూట్గా ఉన్నాడు బాబు, పాప గుర్తులేదు. సో తర్వాత మేము కరెక్ట్గా వచ్చిన 10 మినిట్స్కే లియా పర్ఫామ్ చేస్తుంది. సో ఇది రీల్లో పెట్టాను కదా, మీరు అందరూ చూసే ఉంటారు. ఇదేమో ఓ కిస్నా హే ఆ సాంగ్ ఉంది కదా అదనమాట. సో అదేమో ఇన్స్టాలో మ్యూజిక్లో లేదు, అది సపోర్ట్ చేయట్లేదు. సో అందుకని సాంగ్ మార్చి అక్కడ రీల్లో అప్లోడ్ చేశాను. అంటే చాలామంది లియా డ్యాన్స్ అప్లోడ్ చేయండి అని అడుగుతూ ఉంటారు, సారీ పెట్టాను, సో చూస్తారని చెప్పి. ఇందులో అయితే చాలా వరకు కట్ చేసేసానులేండి. అయితే లియా పర్ఫామ్ చేసిన తర్వాత ఎలా వేసానో ఏంటో అనుకుంటా టెన్షన్గా వచ్చింది. బాగా చేసింది, అందరిలో కంటే లియా బాగా చేసింది. సో దాహం వేస్తుందంటే వాటర్ ఇచ్చాను. తర్వాత చిన్నది కూడా మమ్మల్ని చూసి పరిగెట్టుకుంటూ వచ్చేసింది అనమాట. చిన్నదాయి ఈసారి దేనిలోనూ పార్టిసిపేట్ చేయలేదు, అంటే డాన్స్లు ఎక్కువ పెట్టలేదు, మూడే మూడు డాన్సులు పెట్టారు. సో పెద్దవాళ్ళు ఎవరైతే కొంచెం యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని, చిన్నది యాక్టివ్గానే ఉంటుంది బట్ ఎందుకో ప్రిఫర్ చేయలేదు ఈసారి డ్యాన్స్కి. సో ట్రెడిషనల్గా రమ్మన్నారు కాబట్టి ఇద్దరి దగ్గర డ్రెస్సులు ఉన్నాయని అలా రెడీ చేసి పంపించేశాను.
ఇక్కడ బాయ్స్కి ఉట్టు కొట్టడానికి ఆ సెటప్ పెట్టారనమాట. అది ఈవినింగ్ లాస్ట్లో జరిగింది. ఒక పక్క పిల్లలు స్కేటింగ్ విత్ డ్యాన్స్ చేస్తుంటే ఇటుపక్క మేము వచ్చి ఓ గెంతేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ స్టేజ్ దగ్గర ఎవ్వరు లేరు, అందుకనే అక్కడ పాటలు అయితే రన్నింగ్లో ఉన్నాయని
ఈ స్టేజ్ దగ్గర అందరూ ఖాళీ అయ్యారు కదా అని చెప్పి అక్కడ పాటలు వస్తుంటే మేము వేసేసుకుంటున్నాం అనమాట. సో స్టేజ్ ఎక్కి డ్యాన్స్ వేయాలంటే నాకు చాలా పిచ్చి, అదొక రకమైన పిచ్చి అనమాట. ఇంకా ఆ పిచ్చి నాకు ఇంకెప్పటికీ పోదు. ఎవ్వరు ఆగమన్నా వద్దన్నా తప్పన్నా <laughs> నేను ఇంకా వినే ప్రసక్తే లేదు ఆ విషయంలో. సో ఎంతమంది ఎన్ని తిట్టుకున్నా నాకు పర్వాలేదు, నేను డ్యాన్స్ మాత్రం నా లాస్ట్ దీని వరకు వేస్తూనే ఉంటాను. ఎంత ముసలైపోయినా అంత ఇష్టం నాకు డ్యాన్స్ అంటే. ఎవరు వద్దు అని అంటే
వాళ్ళ ముందే ఇంకాస్త ఎక్కువ చేయాలనిపిస్తుంది అనమాట. సో ఒక రకంగా నేను హెల్త్ పరంగా సెట్ అయ్యాను అంటే అది డ్యాన్స్ వల్లే. నేను వర్కౌట్స్, ఎక్సర్సైజ్, యోగాలు, డైట్లు అవేవి చేయలేదు. ఓన్లీ డ్యాన్స్ చేస్తున్నాను, చక్కగా తింటున్నాను, దానివల్లే ఇంత హెల్తీగా ఉన్నాను.
డ్యాన్స్ ఏంటంటే బాడీలో అన్ని పార్ట్స్ కదులుతాయి కాబట్టి, అన్నీ కొంచెం ప్రెషర్ అవుతాయి కాబట్టి నిద్ర బాగా పడుతుంది, హెల్త్కి మంచిది, అనవసరమైన కొవ్వు అయితే రాకుండా ఉంటుంది. సో డ్యాన్స్ తప్పు అనే వాళ్ళకి నేను హెల్తీగా ఉంటున్నాను, నాకు డ్యాన్సే ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఇలా ఉంటానన్నమాట. <laughs> సో పేరెంట్స్తో అయితే ఇంకా దాండియా స్టార్ట్ చేశారు. ఇక్కడ దీనిలో కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, కొంతమంది టీచర్స్ కూడా ఉన్నారనమాట. సో ప్రైమరీ టీచర్స్ ఉన్నారు, హై స్కూల్ టీచర్స్ ఉన్నారు, పేరెంట్స్ కూడా ఉన్నారు, ఇందులో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. దాండియా ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యారనమాట. సో అందరిలో కంటే నేను ఒక్కదాన్నే, <laughs> అంటే పెద్దవాళ్ళలో నేను ఒక్కదాన్నే హాఫ్ సారీ వేసుకున్నాను. సో నేను కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు, నేను కూడా టీచర్ ఏమో అనుకొని. కాదండి నేను పేరెంట్ని అని చెప్పాను అనమాట. సో అలా ఏదో ట్రై చేశాను. చిన్నప్పుడు 6th 7th 2 years నేను కోలాటం వేసాను స్కూల్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు. తర్వాత ఇంకెప్పుడు కోలాటం వేయలేదు. మళ్ళీ ఇప్పుడే ఆ స్టిక్స్ పట్టుకొని అలా గెంతుతున్నాను ఏదో అలా నచ్చినట్టు. ఆ పాటలు కొంచెం వేస్తున్నారు, కొంచెం ఆపేస్తున్నారు, కొంచెం వేస్తున్నారు, కొంచెం ఆపేస్తున్నారు అనమాట. సో ఏదో అలా అయితే మేనేజ్ చేసాము. ఇంకా ఆ రోజంతే ఇంకా మధ్యాహ్నం 2:30 నుంచి అనుకుంటా ఈవినింగ్ 4:35 వరకు గెంతుతూనే ఉన్నాను నాన్ స్టాప్గా, అసలు ఎక్కడా ఆగలేదనమాట. మా వారు మధ్య మధ్యలో నీకు ఇప్పుడు అలుపు రావట్లేదా, నీకు ఇప్పుడు తలనొప్పి రావట్లేదా, నీకు ఇప్పుడు కాలు నొప్పులు రావట్లేదా అని అడుగుతున్నారు. ఏం లేదు ఏం లేదు అన్నాను. అంతా ఫుల్ గెంతేశాను, నచ్చినట్టు చక్కగా ఎంజాయ్ చేసాను. ఇంటికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయిందనమాట హెడేక్. వెంటనే ఫీవర్ వచ్చేసింది, ఎందుకో తెలీదు. ఆ ఫీవర్ రావటం రావటం ఇంతవరకు ఇప్పటికీ తగ్గట్లేదనమాట. బట్ కొన్ని కొలాబరేషన్స్ యాక్సెప్ట్ చేశానని చెప్పి అవి చేస్తున్నాను. సో ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు, ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఓనర్ వాళ్ళు పని చేయిస్తున్నారు, సో స్టిల్ కంటిన్యూస్గా పని అవుతూనే ఉంది. సో అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టమవుతుందనమాట. సో దానివల్ల పని వాళ్ళు పని ఆపుతున్నప్పుడు నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఎప్పుడు ఫోటోగ్రాఫర్తో ఫొటోస్ అవి తీయించట్లేదు, పిల్లలకి మిస్ అయిపోతుంది. యాన్యువల్ డే కూడా స్టేజ్ మీద తీస్తున్నారు, బట్ ఆ ఫోటోగ్రాఫర్కి మేము కాంటాక్ట్ తీసుకోవట్లేదు, ఆ ఫొటోస్ అన్నీ మిస్ అయిపోతున్నాయి, పిల్లలకి మెమొరీస్ ఉండట్లేదు అని చెప్పి ఫోన్లోనే మ్యాక్సిమం తీసేస్తున్నాం కదా. సో ఈసారి ఫోటోగ్రాఫర్తో తీయించుకున్నాం. అక్కడ
ఫోటోగ్రాఫర్తో కొన్ని స్టిల్స్తో ఫొటోస్ దిగుతుంటే ఈ మేడం ప్రైమరీ టీచర్ అంట. తను నన్ను టిక్టాక్లో ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట. నన్ను అక్కడ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో టిక్టాక్ బ్యాన్ అయిన తర్వాత మిమ్మల్ని మిస్ అయ్యానండి, మళ్ళీ ఇన్స్టాలో మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. సో చాలాసార్లు మెసేజ్ చేశాను, మీరు చూసుకోలేదు అని అన్నారు. సో మేడం తోటి కూడా కొన్ని ఫొటోస్ అవి దిగాము. మేడం కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, అసలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, తన స్టైల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ మేడం కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, తనకి కూడా డ్యాన్స్ అంటే పిచ్చి అంట.
అసలు అలసిపోకుండా మేము ఎలా గెంతేసుకుంటున్నామో, వాళ్ళు ముగ్గురు టీచర్సే, నేను ఒక్కదాన్ని పేరెంట్ని. ఇంకా ఎవరు వీడియోలు తీస్తున్నారో, ఏం చేస్తున్నారు, ఎవరు పాటలు వేస్తున్నారో, ఏం ఉట్టు కొడుతున్నారు, ఎవరు కొడుతున్నారు, ఏం లేదు, మాకు మేమే ఓ గెంతేసుకుంటున్నాం అనమాట. ఇంతలోనే ఫోటోగ్రాఫరు, వీడియోగ్రాఫర్ వచ్చారు, మా నలుగురిని అక్కడ కవర్ చేస్తున్నారనమాట. ఇంకా మేము ఏది పట్టించుకోవట్లేదు, పాటలు వస్తున్నాయా మేము వేస్తున్నామా, సో ఇంకా అలా వేస్తూనే ఉన్నాను. నేనైతే అసలు ఎక్కడ అలసిపోలేదు. మా వారు అడుగుతున్నారు, ఇంకా అలసిపోవట్లేదేంటి నువ్వు అని. ఇంకా అంత ఎనర్జెటిక్గా ఉండడానికి కారణం కూడా డ్యాన్సే. రోజు డ్యాన్స్ చేయటం వల్ల ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి, దానివల్ల నాకు అలుపే రావట్లేదు. మా వారు మధ్య మధ్యలో వచ్చి ఇంకా అలసిపోవట్లేదేంటి నువ్వు అని అడుగుతున్నారు. నాకైతే ఇంకా అప్పుడైతే అలుపు రాలేదు. బట్ ఎప్పుడైతే ఇంటికి వచ్చి అబ్బా ఇంటికి వచ్చేసాము అని ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి ఇలా కూర్చుంటామో అప్పుడు అనిపిస్తుంది అనమాట, అబ్బా అని. ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు. సో మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఎలాగో పని ఉంటుంది కదా, ఎంజాయ్ చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇంకెవరిని పట్టించుకోవద్దు, పట్టించుకోకూడదు. ఇంకా మన పని మనదే, దానిలో ఉన్న సాటిస్ఫాక్షన్ ఇంకెక్కడా రాదు, ఎక్కడ ఉండదు అనిపిస్తుంది నాకైతే. హెల్త్ పరంగా ఇక్కడ మీకు చిన్న విషయం చెప్తాను. మనం ఎప్పుడైతే మనకు నచ్చిన పని చాలా ఉత్సాహంగా మన 100% ఎఫర్ట్తో మనం ఎప్పుడైతే ఆ పని చేయగలుగుతామో దానివల్ల మనకు ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా. ఆ హ్యాపీనెస్తో కొన్ని హార్మోన్స్ అనేవి, గుడ్ హార్మోన్స్ బాడీలోంచి రిలీజ్ అవుతాయంట. సో అవి మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో అందుకనే మ్యాక్సిమం నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి అని చెప్తారు కదా ఫిలాసఫీలు. సో అది మనకి ఇక్కడ ప్లస్ అవుతుంది అనమాట. మనకి నచ్చిన పని ఏది చేసినా దానిలో నుంచి ఒక గుడ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అది హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. సో నాకైతే బేసికల్గా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అందులో నేను 100కి 100% ఎంజాయ్ చేస్తూ చేస్తానన్నమాట. సో నేను హెల్తీగా ఉండటానికి రీజన్ డ్యాన్సే. సో వెయిట్ లాస్ జర్నీ గురించి ఇంకా స్టిల్ మెసేజ్లు అడుగుతూనే ఉన్నారు. నేను డైట్లు ఏవీ చేయలేదండి, ఓన్లీ డ్యాన్స్ వల్లే తగ్గాను. సో ఇది మీకు అబద్ధం అనిపించినా నిజం అనిపించినా నేను మాత్రం నిజమే చెప్తున్నా, నేను డ్యాన్స్ వల్లే వెయిట్ లాస్ అయ్యాను. అంటే మీకు రీల్స్లో కొంచెం సన్నగా కనిపిస్తున్నానేమో, బట్ బయట నార్మల్గానే ఉన్నాను. చూడండి హాఫ్ శారీలో ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. కాకపోతే ఇది కెమెరాలో తీసిన వీడియోస్ కాబట్టి. సో ఆ మేడం కూడా స్కూల్లో టీచర్ అనమాట. తను నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట. ఆ మేడం కూడా పలకరించారు. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. స్కూల్లో టీచర్స్ మనల్ని ఫాలో అవుతున్నారు అంటే అదొక హ్యాపీ కదా. అంటే పిచ్చి పిచ్చి వీడియోలకి ఫాలోవర్స్ ఎలాగో ఉంటారు, మనలాంటి వీడియోస్ని కూడా కొంతమంది ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతున్నారు అని అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అంటే మన వీడియోలు నచ్చితేనే కదా ఫాలో అవుతారు. పిచ్చి వీడియోలకి ఎలాగో ఫాలోవర్స్ ఎక్కువే ఉంటారులేండి, అది వేరే విషయం, ఆ ట్రాక్లోకి మనం వెళ్ళం. బట్ మనకి అంటే ఎస్పెషల్లీ నా గురించి చెప్తున్నాను, నాకు చాలామంది ఫాలోవర్స్ అంటే హౌస్ వైఫ్లే ఉన్నారు. <laughs> ఎక్కడ చూసినా విజయవాడలో చాలా వరకు నన్ను కనిపెట్టేస్తున్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫాలోవర్స్ పలకరిస్తారు, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. సో లైఫ్లో ఏది సాధించలేకపోయాను అని ఎప్పుడూ బాధపడతాను, నేను అనుకున్నది ఏది చేయలేకపోయాను అని బాధపడతాను. బట్ నేను చేస్తున్న ఈ డ్యాన్స్ వల్ల ఇంతమంది నన్ను గుర్తుపడుతున్నారు అనేది అదొక రకమైన సాటిస్ఫాక్షన్, ఇది చాలు నాకు అనిపిస్తుంది. సో ఇంకా 5:30 అవుతుంది, ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట.
బాగుందా? జ్వరం తగ్గిందా? తగ్గిందా?
పడిపోయాడు.
తగ్గిందంట.
ఓపిక లేదు అసలు.
చున్నీ పైకెత్తు, చున్నీ పైకెత్తు.
చూసారా నా ఫేస్ ఎంత వాడిపోయిందో, అంటే వెళ్ళేటప్పుడు ఎంత యాక్టివ్గా వెళ్ళానో, గెంతి గెంతి మొహం అంతా పీక్కపోయింది. సో ఇంటికి వచ్చేసరికి ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. ఆ రోజు లక్కీగా ఎండ కాయలేదు, వర్షం పడలేదు. సో మబ్బు మబ్బులుగా ఉండి కొంచెం క్లైమేట్ బాగుంది అనిపించింది. అదేంటో ఆ రోజు క్లైమేట్ బాగుంది, నెక్స్ట్ డే ఫుల్గా ఎండ కాసింది. అమ్మో ఇంకా ఎండ కాస్తే అయితే ఆ మాత్రం కూడా డ్యాన్స్ అయితే చేయలేను. బట్ దాండియాతో ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఇప్పుడు చూడండి మేకప్ అంతా ఇప్పిన తర్వాత బెడ్ అంతా ఎలా పరిచేశాను.
డాడీ పడుకున్నారు.
పడుకోండి. ఏటి కావాలి? ఎంత అలసిపోయి వస్తే
నాకు గుడ్డు కూర కావాలి. గుడ్డు కూర కావాలి.
చూసారా, మార్నింగ్ నుంచి కష్టపడితే ఇప్పుడు వచ్చామా, ఆల్మోస్ట్ టైం 6 అవుతుంది. ఇప్పుడు గుడ్డు కూర కావాలంట. ఈ వ్యాపారం అంతా ఎత్తిపెట్టుకొని మళ్ళీ వంట పని చేయాలన్నమాట. సోకవుతుంది అమ్మగారు. నేను కూడా మొహం కడుక్కోవాలి. Bye bye.
అందుకే ట్రెడిషనల్గా రెడీ అయ్యి కృష్ణాష్టమి రోజు దాండియా ఆడి ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చానమాట. సో ఇదేనండి వ్లాగ్. నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.